నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశి అధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరువాతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి, ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే. కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికి కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి ఏవో చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాసుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశ్యాధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడు వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహువు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు, ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి? విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి, ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాస్యాధిపతి అనుకూలతలు ప్రతికూలతలు, రాస్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. కన్యా రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. కన్యారాశ్యాధిపతి బుధుడు మిశ్రమంగా ఉన్నాడు. తద్వారా మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ కన్యారాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. వాళ్ళు వివాహ ప్రయత్నాలు అనుకూలించాలంటే ఏం చేయాలి, ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. అట్లాగే సంతాన ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా ఆలస్యం అవటము, ఇబ్బందులు పడటము, ఇట్లాంటి ఇబ్బందులుగా ఉండేవారికి వీళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి అనుష్ఠానాలు చేయాలి, ఎలాంటివి చేస్తే అనుకూలతలు వస్తాయి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. అట్లాగే వ్యాపారం పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారం మిశ్రమ ఫలంగా ఉంటుంది. వ్యాపారం పెరగాలంటే జనాకర్షణ, ధనాకర్షణ యంత్రాలు అన్నీ కూడా ఉంటాయి. వాటికి అనుష్ఠాన పూజ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. వాటిని పెట్టుకున్నట్లయితే మరలా వ్యాపారం అభివృద్ధి చెందడం, అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి వ్యాపార పరంగా. అట్లాగే విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్య అనుకూలంగా ఉంటుంది, మంచి శ్రేణిగా చదువుతారు. కానీ జ్ఞాపక శక్తి కొంచెం మందగిస్తుంది, తగు జాగ్రత్త వహించాలి. విద్యార్థులందరూ కూడా కొంచెం పరీక్షాకాలంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో అనుకూలతలు వస్తాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. గట్టి ప్రయత్నాలు చేస్తే అనుకూలతలు వస్తాయి ఉద్యోగంలో. అట్లాగే విదేశీ యానానికి వెళ్ళాలనుకునే వారికి కొంచెం ప్రతికూలతలే ఉంటాయి. అట్లాగే ఎందుకంటే జన్మంలో కేతు సంచారం వల్ల విదేశీయానం అనుకూలతలు చాలా తక్కువ ఉంటాయి. అలాగే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ అనుకూలతలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అనుకూలతలు ఉన్నాయి, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలతలు ఉన్నాయి. ఫ్లాట్స్ అన్నీ అమ్ముడవడం, అనుకున్న రీతిలో అవ్వకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అట్లాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టుబడులు పెట్టేవారికి స్టాక్స్ పెరగకపోవటం, అనుకున్న రీతిలో పెరగవు, పెరుగుతాయి కానీ అనుకున్న రీతిలో పెరగవు, తద్వారా అనుకున్న లాభాలు పొందలేకపోవడం, అట్లాంటి ఇబ్బందులు చూడాల్సి వస్తుంది. సినీ రంగంలో ఉండేవారికి సినీ పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది, మిశ్రమ లాభాలు వస్తాయి. ఎందువల్లంటే అనుకున్న రీతిలో కోట్లు కోట్లు ఆర్జించాలనుకుంటే రావు కాబట్టి ఏదైనా అనుకూలత, గ్రహ బలం, గ్రహ అనుకూలత ఉంటేనే ఎందులో అయినా రాణింపు అనేది వస్తుంది. అందువల్ల సినీ రంగం అనుకూలంగా ఉండాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకోవాలి. సినీ పరిశ్రమలో కూడా అంతంత మాత్రంగా ఉంటుంది, మిశ్రమ ఫలితాలు మాత్రమే వస్తాయి. సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది అనుకునే చోట సినిమా యావరేజ్లో వెళ్ళటం జరుగుతుంది సినీ పరిశ్రమ. మరి వ్యవసాయం పరంగా చేసేవారికి వ్యవసాయంలో మిశ్రమ లాభాలే వస్తాయి తప్ప అనుకున్న లాభాలు ఆర్జించలేరు. నరదృష్టి, నరఘోష అధికంగా ఉంటుంది, వీళ్ళకి కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందువల్ల మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలతలు చాలా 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 తక్కువగా ఉన్నాయి, మిశ్రమ ఫలితాలు మాత్రమే వస్తాయి. మరి వీరు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అంటే వీళ్ళు విశేషముగా లక్ష్మీ నృసింహ స్తోత్ర పారాయణ ఆచరించడం, అట్లాగే విశేషముగా ఈ యొక్క అనుకూలత కోసం యొక్క మన్యు సూక్తాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేసి పదకొండు సార్లు హోమాన్ని చేయటము, శత్రు బాధల నుంచి విముక్తి చెందటము, అట్లాగే విశేషముగా లక్ష్మీ హోమాన్ని ఆచరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహత కలగడానికి ఆస్కారాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే విశేషముగా అష్టద్రవ్య విధానంగా గణపతి హోమాన్ని ఆచరించడం విశేషంగా ఉంటుంది. చూశారు కదండి. మరి ఈ యొక్క Kanya Rasi వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ స్క్రీన్ పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది.